Namasteykaka, ఎట్లున్నారు? ఇమానం గాల్లే పోవాలి, పడవ నీళ్ళల్లో పోతుంది, బండ్లు సైకిండ్లు కార్లు రోడ్డు మీద నడవాలి. కానీ గిదేంది విచిత్రంగా ఉంది. ఇక ముచ్చటేందంటే రైలు పట్టాల మీద బుయ్యున ఉరుకుతోందా కారు, ఏడాగుతలేదు, సిగ్నల్లు పడతలేవు. డ్రైవర్ అన్న కూడా కాదు, మళ్ళా డ్రైవర్ అక్క భలే ఉరుకుతాంది. ఎంతైనా అక్క గిరేట్ కదా. అక్క కారుకు ఎదురుగా రైలు బండి కూడా రానికే భయపడి రైళ్ళన్నీ ఏడువాడ ఆగిపోయింది.
ఇది రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి కాడ జరిగింది. ఆఖరికి కారు ఆగంగానే బయటున్నోళ్ళు కారు దిగమంటే దిగకుండా లోపలుండే అక్క ధమ్కి ఇచ్చింది. చుట్టుపక్కలున్నోళ్ళు పోలీసులను పిలిస్తే పోలీసులు వచ్చి తీసుకుపోయారు. ఈమె పేరు సోని. అయితే అక్క సాఫ్ట్వేర్ నౌకరీ చేస్తుందంట. ఆ కంపెనీ వాళ్ళు ఈమెని కొలువులకెళ్ళి తీసేసిండ్రంట. గందికే జర క్యాల్ తప్పి ఇట్లా చేస్తుందా, ఇంకేమన్నా కారణాలు ఉన్నాయా అని పోలీసులే తేల్చాలే.